కాదురా అది కాదు నువ్వు హాస్పిటల్ కాదు బిట్టా కాదు బిడ్డ నువ్వు ఒక్క నిమిషం హాస్పిటల్ వివరాలు ఇవ్వు నేనేం చేస్తా అంటే మనోళ్ళు ఉన్నారు సౌదీలు ఉన్నారు పంపిస్తాను నీ దగ్గరికి ఆడికి వెళ్ళిన తర్వాత నువ్వు ఎప్పుడు నువ్వు హాస్పిటల్కి డిశ్చార్జ్ కాగానే ఫ్లైట్ టికెట్ అంతా నేనే కొని నీకు పంపిస్తాను సీదా హైదరాబాద్లో రాగానే మళ్ళీ దించి అడికే తీసుకొస్తాను ఒక నాలుగైదు రోజుల అవస్థ ఉంటుంది కాక మొన్న మందిలో నువ్వు బతుకునే నీ అదృష్టం ఆయన అంత పెద్ద యాక్సిడెంట్లా నీకు నీకు నీ పిల్లలు చూసేది ఉన్నది నీ వాళ్ళతో ఉండేది ఉన్నది కాబట్టి నువ్వు బతికినవు బతికినావు మందికి నష్టమైన నీకేం కాలేదు అదే అదృష్టం ఒక రకంగా ఒక నాలుగు రోజుల అవస్థ ఉంటుంది ఏమిట కాదు బిడ్డ ఒక మాట నీ పిల్లలు ఇన్నే ఉన్నారు పిల్లలు ఇన్నే ఉన్నారు వాళ్ళ ధైర్యం చెప్పు నువ్వు ధైర్యం ఉండు నువ్వు ధైర్యం ఉంది తీసుకొస్తాము ఇంటికి తీసుకొస్తాము రద్దు పెట్టుకోకు తీసుకొస్తాము ఇక్కడ నీ నీ సౌదీలో ఏ హాస్పిటల్ ఉన్న వివరాలు ఇస్తే పంపిస్తాను మన టీమ్ పంపిస్తాడు సౌదీలో మన ఉన్నారు పంపిస్తా ఆడికల్ని నేను మండే పల్లికి తీసుకొస్తాను రియార్త్ నోవా జటల్ నో ఎడునో ఏడా జు జువెల్ జుబేల్ జనరల్ జుబేల్ జనరల్ అస్ట్ నేను తీసుకుంటా మొత్తం వివరాలు తీసుకుంటా తీసుకొని తీసుకొని నేను మన వాళ్ళు పంపిస్తాం పంపిస్తా నాలుగైదు రోజులు తెచ్చే ప్రయత్నం చేస్తాం ఓకే అరే అంత మాట ఎందుకు ఏంటి తీసుకొస్తాం బిడ్డ అరే తీసుకొస్తాం రాసుకొస్తాం ఏడో ఏడో నువ్వు ఒక్కరిని ఉన్నాయి ఏం కాదు బిడ్డ నీ ప్రాణం ముఖ్యం ఇప్పుడు అరే అప్పు సంగర్ మళ్ళీ చూసుకుందాం నువ్వు మొదలైతే ఇంటికి రా మంచిగా తీసుకొస్తాము ఇంటికి ఇంటికి అయితే రా నువ్వు మొదల ఇంటికి వచ్చినాక అన్నీ చూసుకుంటాం తీసుకొస్తాం బిడ్డ నాలుగు రోజులు ధైర్యం నాలుగు రోజులు ధైర్యము అంతే